Nizamabad జిల్లా కమిటీని, అదే రకంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ గర్ల్స్ కన్వెన్షన్ ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు, శిక్షణని ఇచ్చేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అదే రకంగా జిల్లా నిజామాబాద్ జిల్లా రమేష్ బాబు ముందే చెప్పాడు, కొంత కార్యకర్తలు అటు ఇటు అయినప్పటికీ కూడా ఈరోజు ధైర్యం చేసి రాష్ట్ర క్లాసులు నిర్వహించే దానికోసం సిద్ధపడడం అనేటువంటిది అభినందించాల్సినటువంటి అంశం. అయితే ఇప్పుడు చాలా విషయాలు మన వాళ్ళు చెప్పారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, బేటీ బచావో బేటీ పడావో, అమ్మాయిల్ని రక్షించాలి, అమ్మాయిల్ని చదివించాలి అని చెప్తున్నారు. ఆచరణలోకి వచ్చేటప్పటికీ విద్యారంగాన్ని మొత్తంగా క్రమంగా ప్రైవేటీకరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రైవేటీకరణ చేసేస్తే ఏమవుతుంది? విద్యారంగం ఎవరికి ఇబ్బంది వస్తుంది? ముందుగా ముందుగా ఇబ్బంది వచ్చేటువంటిది అమ్మాయిలకు. ఈరోజు ప్రభుత్వ రంగంలో కొన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి అమ్మాయిలందరూ కూడా దాదాపుగా ఈరోజు ఎక్కువ మంది పాఠశాలకు కానీ కాలేజీకి కానీ రాగలుగుతున్నారు. మొత్తం కార్పొరేటీకరణ జరిగిపోయిన తర్వాత మొదటగా ఇబ్బంది ఎదుర్కొనేటువంటిది అమ్మాయిలు. మరి నువ్వు ఒకవైపు బేటీ బచావో బేటీ పడావో అని చెప్తూనే విద్యని సామాన్య పేద ప్రజానీకానికి అందుబాటులో లేకుండా చేస్తే ఆ ప్రమాదం ఎవరి మీద పడుతుంది అని అంటే అమ్మాయిల మీదనే పడుతుంది. మరి నీవు చెప్తున్నటువంటి నినాదానికి, ఇస్తున్నటువంటి నినాదానికి ఆచరణకు ఏమైనా సంబంధం ఉందా అంటే ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అంటే ప్రైవేటీకరణ పెరుగుతున్నప్పుడు దూరం అవుతుంది. రెండవది ఏం చేస్తున్నారంటే పేదలకు ఒక విద్య, పెద్దోళ్లకు ఒక విద్య. ఏంటి పేదలకు ఒక విద్య, పెద్దోళ్ళకు ఒక విద్య? ఏముంది తేడా? మనకు ఉండేటువంటి పాఠశాలలు, కళాశాలలు ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ కనీసం ఖాళీ పోస్టులు కూడా భర్తీ చేయడం లేదు. ఖాళీ పోస్టులు కూడా భర్తీ చేయకుండా ఉంటే మనకు విద్య, నాణ్యమైనటువంటి విద్య ఎట్లా అందుబాటులోకి వస్తుంది? నాణ్యమైనటువంటి విద్య అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం లేకుండా పోతుంది. రెండో వైపు లక్షల రూపాయలు పెట్టి ఎక్కడి నుంచి ఒకటో తరగతి నుంచి కాదు, నర్సరీల నుంచే లక్షల రూపాయలు ఫీజులు పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువుకునేటువంటి వాళ్ళు ఒకవైపు ఉన్నారు. మనకెప్పుడు పాఠశాల ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఎన్ని రోజులుగా కొట్లాడుతుంది ఎస్ఎఫ్ఐ, పోరాడుతుంది, దేశవ్యాప్తంగా అడుగుతుంది. నర్సరీ తరగతులు ప్రారంభమైనాయా మనకు? నర్సరీ తరగతులు లేవు. అంటే నర్సరీ నుంచి ఎల్కేజీ నుంచి యూకేజీ నుంచి మూడేళ్లు చదువుకొని వచ్చినటువంటి విద్యార్థితో మన సామాన్య పేద మధ్యతరగతి పిల్లలందరూ డైరెక్ట్గా ఎక్కడ వెళ్ళి పోటీ పడాలి? ఒకటో తరగతి నుంచే కాంపిటీషన్లో తేడా వస్తుంది. నీ ఉద్యోగాలకు వచ్చేటప్పటికి ఇంకా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అక్కడ కూడా కాంపిటీషన్ ఉంటుంది, అక్కడ కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే ఒకటి ఇచ్చేటువంటి నినాదాలకు ఆచరణకు పెద్ద గ్యాప్ ఉంది. రెండో వైపు కనీసమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రైవేటు కాలేజీలలో, ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఇప్పుడు మనలాంటి రాష్ట్రంలోనైతే ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఎన్ని కోట్లు బకాయింది? ఎన్ని కోట్లు బకాయింది? ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా మనకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఏదైతుందో ఆ స్కీమ్ వల్ల మన పిల్లలు, మన వాళ్ళు జూనియర్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నారు, పీజీలలో కూడా చదువుతున్నారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే డిగ్రీ పూర్తయి, ఇంజనీరింగ్ పూర్తయి నాలుగేళ్లు చదువుకొని కష్టపడి డిగ్రీ సంపాదిస్తే ఫీజు కడితే తప్ప సర్టిఫికెట్లు ఇవ్వమని అంటున్నారు. వేరే కోర్సులో జాయిన్ కావాలి, లేదా ఏదో ఉద్యోగం వస్తుంది దాంట్లో జాయిన్ కావాలి, లేదా కనీసం ప్రైవేట్ ఉద్యోగంలోనైనా జాయిన్ కావాలనంటే ఈ రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల.
మనం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చదువు ఎంత ముఖ్యమో చదువులో ఉండేటువంటి పరిజ్ఞానం కూడా అంతే ముఖ్యం. ఈరోజు విజ్ఞానం ఏ ఏ రకంగా మారుతూ ఉన్నది అనేటువంటిది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. శాస్త్రీయంగా ఉండాల్సినటువంటి విద్యని ఈరోజు పురాతన శాస్త్రాల పేరుతోటి, మన ఆచార వ్యవహారాల పేరుతోటి మన ఆలోచనలో విషయాల్ని నింపి మూఢనమ్మకాల వైపు లేదా మత ఛాందసాల వైపు జాతీయత భావజాలం పేరుతోటి ప్రజల్లో, విద్యార్థుల్లో ఈరోజు విద్వేషాలని నింపి సమస్యల పట్ల కాకుండా మనం ఇతర ప్రయోజనాల కోసం పనిచేసే పద్ధతుల్లో విద్య కాషాయీకరణగా మారుస్తున్నటువంటి ఈ సందర్భంలో మనం చదువుకోవటంతో పాటు చదువుకు విలువని పెంచే పద్ధతుల్లో మన పోరాటం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు చదువు కొంతమందికి మాత్రమే, ఈరోజు కార్ ప్రైవేటు విద్యా సంస్థల్ని, కార్పొరేట్ విద్యా సంస్థల్ని పెంచి సాధారణ పేద మధ్యతరగతి ప్రజలకి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో సరైనటువంటి ప్రభుత్వ కాలేజీల్లో కానీ హాస్టల్లో కానీ సరైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా ప్రజలందరినీ ప్రైవేటు యాజమాన్యాల వైపు మరలిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనం అందరం సంఘటితంగా పోరాడితేనే ఏదైనా సాధించగలుగుతాం. అట్లా పోరాడి సాధించినటువంటి అనేక విషయాల్లో ఈరోజు ఎస్ఎఫ్ఐ దేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నది. మేమే పెద్ద సంఘం అని చెప్పుకునేటువంటి అనేక మంది చేయలేనటువంటి పనులు ఎస్ఎఫ్ఐ తమ పోరాటాల ద్వారా విద్యార్థులకి అనేక రకాల మేలును చేకూర్చినటువంటి చరిత్ర ఈ దేశంలో ఏదైనా ఉన్నది అంటే అది ఎస్ఎఫ్ఐకి మాత్రమే తప్ప ఇంకే సంఘానికి లేదు అనేటువంటిది మనం గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మనం చేసేటువంటి కార్యక్రమాల్లో విద్యార్థి సంఘంగా ఎస్ఎఫ్ఐగా మీరు భవిష్యత్తులో మీ జిల్లాలో కూడా మనం అనేక ఈ ఉద్యమాన్ని మరింత పెంచడానికి, మరింత మన సంఘటిత శక్తిని పెంచుకోవటానికి ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి మీ కన్వెన్షన్ని మీరు చర్చించి అనేక విషయాల్లో ఆ రకమైనటువంటి నిర్ణయాలు చేస్తారని. అయితే నిజామాబాద్ ఎస్ఎఫ్ఐ ఉద్యమం కొంచెం ఉన్నంతలో పరిమితమైనటువంటి ఉద్యమం, ఏమైనా లోపాలు జరిగినా ఎప్పటికప్పుడు నాయకత్వం దృష్టికి తీసుకొస్తే వాటిని సరిచేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
పోరాటం అనే నినాదంతో ఈ దేశంలో రాజులేని పోరాటాలు నిర్వహిస్తున్న సంఘం ఎస్ఎఫ్ఐ. అందరికీ విద్య, అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలని, దాంతోపాటు ఎక్కడ ఏ విద్యార్థికి ఏ సమస్య ఉన్నా కూడా చదువుతూ పోరాడు, చదువుకై పోరాడనే నినాదంతో ఈ దేశంలో పనిచేస్తున్న ఏకైక సంఘం ఎస్ఎఫ్ఐ మాత్రమే. ఈరోజు కేంద్రంలో, రాష్ట్రంలో ఈరోజు విద్యా వ్యతిరేక విధానాలు ఏవి ఉన్నా కూడా ఈ విధానాలు సరైనే కాదని అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించిన ఘనత ఈ దేశంలో ఎస్ఎఫ్ఐకి ఉంది. ఈరోజు మనం ప్రత్యేకంగా ఎస్ఎఫ్ఐలో ఉన్న విద్యార్థినుల రాష్ట్ర కన్వెన్షన్ ఇక్కడ నిజామాబాద్లో మూడు రోజుల పాటు నిర్వహించుకుంటున్నాం.
ఈ కన్వెన్షన్కి వచ్చిన విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఈరోజు మన చదువుతున్న క్రమంలో కానీ, ఈ యొక్క సమాజంలో కానీ ఈరోజు మహిళలు ఎదుర్కొంటున్న వివక్షత ఏ విధంగా ఉంది, ఈరోజు మహిళల్లో ఈరోజు చదువుల్లో ఈరోజు అసమానతలు ఏ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఈ సమాజంలో మహిళల యొక్క ప్రాధాన్యతను ఇంకా ముందుకు తీసుకుపోవడానికి కోసం మహిళలు అన్ని అన్ని రంగాల్లో ముందుంటున్నారు. అన్ని చదువుల్లో, ఆటల్లో, పాటల్లో అన్ని రంగాల్లో ముందుంటున్నారు. కానీ ఈరోజు మహిళల పైన ఇప్పటికీ విద్యార్థుల పైన వివక్షత గురవుతున్నది. అనేక విద్యార్థుల పైన అనేక దాడులు జరుగుతున్నాయి, ప్రేమలు అనేక వివక్షత దాడులు అనేకంగా జరుగుతున్నా కూడా ప్రభుత్వాలు ఈరోజు మహిళలు అంటే ఈరోజు చిన్న చూపు చూస్తున్న పరిస్థితి ఈ దేశంలో, కేంద్రం రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ కూడా భవిష్యత్తులో విద్యార్థినుల సమస్యలపైన రాజీలేని పోరాటాలకు ఈ కన్వెన్షన్ ద్వారా ఖచ్చితంగా పోరాటాలకు సిద్ధం కావాలి. అమ్మాయిలకు అందరికీ సమానమైన విద్య అందించడం కోసం భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కన్వెన్షన్ జయప్ర ఈ కన్వెన్షన్లో మూడు రోజుల పాటు జరిగిన కన్వెన్షన్లో మీరందరూ కూడా భవిష్యత్తులో మీ జిల్లాలో మీరు చేసే పోరాటాలు, దాంతోపాటు ఈ కన్వెన్షన్ చర్చలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ప్రత్యేకంగా విప్లవ అభినందనలు. Thank you.
Jowar comrade Bharati, Johar comrade Varalakshmi, Johar comrade Sitaram Yechury గారికి, జోహార్ కామ్రేడ్ నరసింహ, జోహార్ కామ్రేడ్ లక్ష్మీనారాయణ. సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ. వర్ధిల్లాలి స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం. వర్ధిల్లాలి స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం.